తమకు సకాలంలో వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట సపాయి కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. కార్యాలయ గేటు ముందు బైఠాయించి తమ ఆవేదనను వెలుబుచ్చారు. గత 3 నెలలుగా జీతాలు రాకపోవడంతో కుటుంబ పోషణ భారంగా మారిందని కార్మికులు వాపోయారు. అప్పులు చేసి పిల్లలను చదివిస్తూ జీవనం కొనసాగిస్తున్నామని, ఇలాంటి పరిస్థితుల్లో బతకడం కష్టంగా మారిందని తెలిపారు. ప్రభుత్వం తమపై చిన్నచూపు చూడకుండా ప్రతి నెల సమయానికి జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్మికుల ఆందోళనకు గజ్వేల్ పట్టణ బీజేపీ శాఖ మద్దతు ప్రకటించింది. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు సకాలంలో విడుదల కాకపోవడం వల్లే కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ సమస్యను ఎంపీ రఘునందన్ రావు దృష్టికి తీసుకువెళ్లి ప్రతి నెల కార్మికులకు జీతాలు అందేలా అధికారులతో చర్చించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, బీజేపీ నేతలు, మున్సిపల్ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కమిషనర్ కమిషనర్ జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, కమిషనర్ కమిషనర్ కమిషనర్.